ముందుగా డబల్ ఫైవ్ టీవీ న్యూస్ ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి శోభారాణి గారితో ముఖాముఖి ప్రోగ్రాం. ముందుగా నమస్కారం శోభారాణి మేడం గారు.
మీకు నమస్కారం అండి. Double five T V news channel వాళ్ళకి, ప్రేక్షకులందరికీ కూడాను నమస్కారం.
శోభారాణి గారు, మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి. మీరు ఎంతవరకు చదువుకున్నారు? మీ నాన్నగారు ఏం చేసేవారు? మీరు ఎంతమంది కుటుంబ సభ్యులందరి గురించి, వారి గురించి కొంచెం చెప్పండి.
మాదైతే దర్శి కాన్స్టిట్యున్సీ, ప్రకాశం జిల్లా, కురిచేడు మండలం, బోధనంపాడు విలేజ్ అండి.
ఉమ్,
మా మేము మొత్తం మా నాన్నగారికి ఆరుగురు సంతానం.
ఉమ్,
మా అన్నయ్య గారు ఇద్దరు అబ్బాయిల తర్వాత నేను, నాకంటే చిన్నవాళ్ళు ఒక ముగ్గురు సిస్టర్స్ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మేము మొత్తం ఆరు మంది. మా నాన్నగారు లాంగ్ సర్వేర్గా చేసేవాళ్ళు.
ఉమ్,
ఒక పదిహేను సంవత్సరాలు చేసిన తర్వాత ఆరోగ్యరీత్యా బాగలేక అక్కడ జగ్గంపేట, జగ్గయ్యపేట అటు నుండి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి బోధనంపాడును మూడు విలేజెస్కి మున్సిపకరణంగా చేశారు.
ఉమ్, ఉమ్,
జిల్లా అధ్యక్షులుగా కూడాను మున్సిపకరణాల సంఘానికి అధ్యక్షులుగా చేశారు.
ఉమ్,
ఆ తర్వాత కాపు సంఘం, అంటే మేము కాపులమి, ఆ కాపు సంఘానికి కూడాను తెలంగాణ ఏపీ కలిసి ఉన్నప్పుడే కె కేశవరావు, డి శ్రీనివాసరావు, మిరియాల వెంకట్రావు, ద్రోణంరాజు సత్యనారాయణ గారు, వీళ్ళు అందరితో పాటు ఈ జిల్లా నుంచి ఇద్దరే ఇద్దరు ఉండేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
ఎవరంటే కందుకూరు మాలకొండయ్య నాయుడు గారు, మా నాన్నగారు ఉండేవాళ్ళు కాపు సంఘం తరఫున.
ఉమ్, ఉమ్, ఆ,
అయితే మా నాన్నగారు స్టేట్ మొత్తం మీద సంఘంలో ప్రధాన కార్యదర్శి దగ్గర నుంచి ఉపాధ్యక్షులు, కార్యదర్శిగా ఇక ప్రతి ఒక్క పదవి కూడా చేసినటువంటి వ్యక్తి. అంటే ఉద్యోగము చేస్తూ సంఘానికి అధ్యక్షులుగా ఉంటూ కాపు సంఘానికి కూడా చేశారు.
ఉమ్,
ఆ తర్వాత మా అన్నయ్య గారు నాగార్జున యూనివర్సిటీలో జాబ్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
పెద్దన్నయ్య గారు డాక్టర్ వేమ వెంకట సుబ్బారావు గారు.
ఉమ్,
ఆయనకి చంద్రబాబు నాయుడు గారు నైన్టీ నైన్లో సీట్ ఇవ్వటం జరిగింది ఎమ్మెల్యేగా ఇక్కడ దర్శి కాన్స్టిట్యున్సీకి.
ఉమ్, ఉమ్,
అయితే నామినేషన్ అదైపోయి తీర దగ్గర ఎలక్షన్ ఉందనంగా పోస్ట్ పోన్ అయింది ఎలక్షన్. అయ్యేటప్పటికి కొంచెం ఒక వన్ మంత్ గ్యాప్ వచ్చింది.
ఉమ్,
అప్పుడు కొద్ది మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. అయినా కూడాను ఫైవ్ ఇయర్స్ అన్నయ్య గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో మాకు చేతనైనంత వరకు కూడాను ఏ ఒక్క ప్రోగ్రాం కూడా ముందంజలోనే చేశాం.
ఉమ్,
అన్నయ్య గారు చేశారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా బాగా మంచి గుడ్ will సంపాదించుకున్నాం. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో బాబురావు గారు వచ్చారు.
ఉమ్, ఉమ్.
మీకు తెలుగుదేశం పార్టీ అంటే చిన్నప్పటి నుంచి అంత అభిమానం ఉంది.
అవును.
ఒక మహిళా నాయకురాలిగా దర్శికి మీరు చేసిన సేవలేంటి?
ఇప్పుడు ఎవరు ఒక ఆశా వర్కర్లు కానివ్వండి, అంగన్వాడీస్ కానివ్వండి, ఆశా వర్కర్స్ కానివ్వండి, నేను కూడా ఆశా వర్కరు యూనియన్ లీడర్గా చేశాను.
హ్మ్. ఆహా!
ఆహ్, రెండు వేల పదమూడులో నాకు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారు విజయ్ కుమార్ గా కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడాను.
హ్మ్. ఏ అవార్డు అది?
ఆశా వర్కర్ యూనియన్ లీడర్గా ఉన్నాను.
హుహు. హ్మ్.
దానికి నాకు అవార్డు కూడా హ్మ్, బెస్ట్ ఆశా వర్కరు హ్మ్.
ఆశా వర్కర్‌గా అవార్డు ఇచ్చారా?
అవార్డు ఇచ్చారు.
ఆ!
ఆహ్, ద తర్వాత కూడాను ప్రతి ఇంగ అంగన్వాడీస్ కానివ్వండి, ఏ మహిళైనా కూడా ఇబ్బంది పడుతున్నారంటే నేనైతే ముందంజలోనే ఉంటాను.
హ్మ్. ఆ!
ఇంకొక అమ్మాయి కూడాను ఇక్కడ గడియాన సెంటర్‌లోనే తిరుగుతా ఉంటుంది. ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఐసీడీఎస్‌లో వదిలిపెట్టొచ్చాం.
హ్మ్.
కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాను. కలెక్టర్ గారు అక్కడ ఉంచారు.
హ్మ్. చానా సేవలు చేశారు.
అప్పుడే కాదు, ఇప్పుడైనా కూడా సేవ చేయాలంటే మాత్రం నాకు చాలా ఉత్సాహంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నిరాశ అట్లా ఉండదు.
హ్మ్.
చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. అబ్బా! నేను నేను చేస్తున్నాను ప్రజాసేవ అనే ఒక ఆహ్, నాకు ఆహ్, ఎప్పుడు కూడా ఎవరన్నా అడిగినా కూడాను నేను మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి తరపున చేస్తున్నాం.
సేవా గుణాలు మీలో ఎక్కువున్నాయయితే. ఆ!
ఏ ఒక్కటి చేస్తున్నా కూడా ముందు నేను చ ఆడ టవలేసుకోవటం గానీ, లేకపోతే ఫ్లాగ్ పట్టుకోవటం గానీ ఆహ్, చేయటం అనేది నాకు చాలా ఇంట్రెస్టు.
ఆ! హ్మ్.
ఎందుకో దేవుడి తర్వాత చంద్రబాబు నాయుడు గారే అనిపిస్తది నాకు.
ఆ! మీ మీతో మాట్లాడుతుంటేనే అర్థమైతుంది.
అది.
తెలుగుదేశం పార్టీ అన్నా, చంద్రబాబు నాయుడు అన్నా మీకెంత ఇష్టమో మీ మాటలోనే అర్థమవుతుంది.
అవును. అ ఎందుకంటే ఈరోజు శోభారాణి అంటే జనరల్ ఈ దర్శి వరకో, ఈ జిల్లా వరకో, లేకపోతే మా బంధువుల వరకో తెలుస్తది.
హ్మ్. హ్మ్.
కానీ ఈరోజు స్టేట్‌లో ఎక్కడైనా కూడా కన్ చాలా మటుకు కూడా నేను హ్మ్, తెలుసు. ఎందుకు తెలుసంటే రెండు వేల పద్నాలుగులో కాన్స్టిట్యుయెన్సీ మేనేజర్‌ల క్లాసులు కూడా చెప్పాను నేను.
హ్మ్. హుహు. హ్మ్.
పార్టీ ఆఫీస్‌లో.
హ్మ్.
మరి ఎక్స్ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు అందరూ ఉన్నారు.
హ్మ్.
కానీ చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిచి ఒక స్ నా నార్మల్ పీపుల్ నేను.
హ్మ్.
సామాన్యమైనటువంటి వ్యక్తిని.
హ్మ్.
మరి నన్ను పిలిచి అక్కడ క్లాసులు చెప్పించారు.
హ్మ్.
తెల ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల వాళ్ళకి.
ఆహా! ఆ!
అప్పుడు అందరికీ ఆహ్, ఆ స్టేట్‌లో కూడా ఎక్కువ పర్సెంటేజ్ అందరికీ
ఇప్పుడు ఆ ఆ సెకండ్ చంద్రబాబు నాయుడు మిమ్మల్ని పిలిపిచ్చి ఆహ్, మీతో మాట్లాడిచ్చినప్పుడు ఆ క్షణం మీకేమనిపించింది?
అది ఇంక అదే చెప్తున్నాను గదా!
ఆ!
నాకు దేవుడి తర్వాత ఇంక చంద్రబాబు నాయుడు గారే దేవుడు.
హ్మ్.
దేవుడే చంద్రబాబు రూపంలో వచ్చారు.
ఆ!
నేను ఈరోజు స్టేట్‌లో ఒక శోభారాణిగా ఉన్నాను అంటే దానికి నిదర్శనం, దానికి రూపకల్పన మొత్తం కూడాను చంద్రబాబు నాయుడు గారే.
హ్మ్. హ్మ్.
ఆయన ఆశీస్సులు, ఆయన ఆదేశాలు, ఆయన ఆశీర్వాదాలతోటే ఇప్పుడు ఎప్పుడు కూడాను.
హ్మ్.
ఎందుకంటే ఇంకా ఒక విషయం చెప్పాలంటే, మా కుటుంబము ఈరోజు ఒక ఒక పేరులో ఒక ఇదిలోకి వచ్చేసి పార్టీలో ఉన్నామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అందరూ ఓటేస్తారు.
హ్మ్. హ్మ్.
అట్లనే మేము నేను మేము ఓటేసాం, మేము కూడా సేవ చేస్తాము అంతే.
హ్మ్.
కానీ మా ఫ్యామిలీకి ఒక ఎమ్మెల్యే హోదా ఇచ్చి మా ఫ్యామిలీని బయటకు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. చంద్రబాబు నాయుడు గారు.
అందుకని మా జీవితాంతం మేము చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటాం.
హ్మ్.
ఎందుకంటే మాకు ఒక గుర్తింపు తీసుకొచ్చాడు అది మాకు. అందుకని
హ్మ్. శోభారాణి గారు, మీరు పార్టీ కోసం ఎంతో పోరాటాలు చేశారు. ఎప్పుడైనా జైలు జీవితం గడిపారా?
నేను జైలుకైతే వెళ్ళలేదు, కానీ కేసులు అవన్నీ మాత్రం జరిగినాయి.
ఆ! ఆ! హ్మ్.
దర్శి టౌన్ వదిలిపెట్టి ఒక నెల రోజులు తిరిగాను.
ఆ!
ఎందుకంటే అప్పుడు పంచాయతీ ఎలక్షన్ జరిగింది మొన్న.
హ్మ్.
ఒక సర్పంచ్గా కత్తి నాగేశ్వరరావు వాళ్ళ మిస్సెస్ వీరాయపాలెం విలేజ్, దర్శి మండలం వీరాయపాలెం విలేజ్, ఆమె పోటీ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద ఇష్యూ అయింది. ఆ రాళ్ళు కూడా వేయటం జరిగింది. ఆ రాళ్ళు వేసింది కూడాను పార్టీ వాళ్ళైతే కాదు, అది పెద్ద విషయం అవుతుందనే ఉద్దేశంగా, ఒక ఆఫీసర్ తిట్టినందుకు ఆమె చనిపోయిందనే ఉద్దేశంగా పెద్ద విషయం అవుతుందని ఏదో మొత్తానికి సంపింగ్ మీద ఆ రాళ్ళు కూడా అదర్ పర్సన్స్ ఎవరో వేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము అప్పుడు ఒక ఐదారు మంది మేము ఎంఆర్ఓ ఆఫీసు తాళాలు వేస్తున్నారు, కానీ బయట ఓపెన్ ప్లేస్ ఉంటుంది, అక్కడ కూర్చో ఉన్నాం.
హ్మ్. అవును.
అప్పుడు డిఎస్పి గారు వెంకటలక్ష్మి మేడం గారు ఉన్నారు.
హుహు.
ఆమె, మేము, మహానంద్ గారు అని అంతా ఈ లోకల్ వాళ్ళు ఒక మొత్తం ఏడెనిమిది మంది అక్కడే ఉన్నాం మేము.
హ్మ్.
నేను కూడా ఆమె దగ్గరే ఉన్నాను, ఆమె పక్కనే రాళ్ళు వేసినప్పుడు.
హ్మ్. హ్మ్.
కానీ రాళ్ళు వేసిన దానిలో నా పేరు పెట్టారు.
ఆహా!
తర్వాత ఎందుకంటే నేను కొంచెం ఆ రోజు వేయటం అసలు రాళ్ళు వేసేటప్పుడు ఆమె పక్కన ఉన్నాను నేను, నేను వేయటం కాదు.
మీరెయ్యలేదు. హ్మ్. ఆహా! ఆ!
మరి
మీరెయ్యకుండానే మీ పేరు మెన్షన్ చేశారక్కడ.
చేశారు.
హ్మ్.
తర్వాత ఎలక్షన్ రోజు మేము దర్శిలోనే ఉన్నాం, వీరాయపాలెం వెళ్ళలేదు. బూతుల దగ్గర నేను వెళ్ళానని ఆ కేసు ఒకటి పెట్టారు, రాళ్ల కేసు ఒకటి పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు కూడా ఒకటి పెట్టారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆహా!
నిన్నే కాకుండా మా సిస్టర్ని మా అమ్మగారిని కూడా కలిపారు అందులోను.
హ్మ్.
ఎస్పీ తోటి డిఎస్పీ గారితో మాట్లాడటం జరిగింది.
హ్మ్.
మాట్లాడిన తర్వాత ఇంకా నాకు ఫోన్ రాలేదు.
ఆ!
ఆహా, అంటే కష్టంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళను కూడా ఆదుకునేటువంటి మహానుభావుడు మా చంద్రన్న.
హ్మ్. చంద్రబాబు నాయుడు. ఆ!
అందుకు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అంత బాంబులు పేలినా కూడా ఆ దేవుడు అంటే దేవుడు ఈయనకు మరొక జన్మిచ్చాడు, జన్మిచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆ దానికి అనుగుణంగానే ఈ రోజు కూడా ఉంటారు. అందుకే మాకు చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన నిండు నూరేళ్ళు ఆయన సేవలు ఈ రాష్ట్రానికి అందాలా, ఇంకా పాతిక ముప్పై సంవత్సరాలు మా చంద్రన్న గారి సేవలే ఈ రాష్ట్రానికి ఉండాలని కోరుకుంటాం.
హ్మ్. రాజకీయంలోకి అడుగులేస్తున్న మొదటి రోజుల్లో మీ గురించి ఎవరైనా నెగెటివ్‌గా మాట్లాడారా? దాన్ని ఎలా ఎదురించి మీరు ఉన్నారు?
అప్పట్లో కాంగ్రెస్ పార్టీకే చేయాలి,
హ్మ్.
టీడీపీలో ఉండడానికి లేదు అని మా హస్బెండ్ పిల్లలు ముగ్గురిని కూడా తీసుకొని నేను ఒంగోలు మీటింగ్కి వెళ్ళి వచ్చేటప్పటికి వెళ్ళిపోయాడు,
హ్మ్.
ఊరు వెళ్ళిపోయారు.
హ్మ్.
మొత్తం సామానంతా లారీకి వేసుకొని వెళ్ళటం జరిగింది.
హ్మ్.
ఆ రోజు మా నాన్నగారు, మా అన్నయ్యలు, మా వదినలు కానీ, మా సిస్టర్స్ కానీ, మా అమ్మ కానీ వీళ్ళందరూ కూడా కుటుంబ సభ్యుల్లాగా కూడా ఒక ఫ్రెండ్స్ లాగా నాకు ధైర్యం చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ధైర్యం చెప్పి, నువ్వు ఎప్పటికైనా సరే పార్టీకి కట్టుబడి ఉండి నువ్వు చేయాలనే ఉద్దేశం నీలో ఉంటే కట్టుబడి నీ జీవితాంతం కట్టుబడి చేసేటట్టు చెయ్యి, లేదంటావా వాళ్ళతో పాటు వెళ్ళిపోను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఆ రోజు అనిపించింది, నేను ఎప్పటికీ కూడా నా చివరి రక్తం బొట్టు వరకు పార్టీకి సేవ చేయాలి.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ఏం జరగదు, ఎందుకు చేస్తున్నాడు, ఏమైనా ఎందుకు ఇప్పుడు ఆ రోజు ఇవన్నీ జరగలేదు, జైలు ఇవన్నీ లేదు.
హ్మ్. అవును.
కాకపోయినా కూడా రాత్రి మొగుళ్ళు రోజుకు ఆరు గంటలు నిద్రపోయి మీ ఎనీ టైము ప్రజాసేవ చేస్తున్నారు.
హ్మ్.
మరి నేను కూడా ఒక ఉడత సహాయం లాగా, రామాయణంలో ఉడతలాగా నేను కూడా ఈ పార్టీకి ఎందుకు సేవ చేయకూడదు, ఈ రోజే నన్ను ఇట్లా చేశారు, ముందు ముందైనా కానీ నేను నాకు ఈ కుటుంబం కంటే కూడా రాజకీయమే రైటు, తెలుగుదేశం పార్టీ కావాలి, నేను చంద్రబాబు నాయుడు గారు అడుగు జాడల్లో నడుస్తూ ఈ పార్టీకి సేవ చేయాలనేది అసలు ఆ రోజు నాకు తెలుసో తెలియక కానీ బలంగా ఒక నిర్ణయం తీసుకున్నాను నేను.
హ్మ్. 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 ముఖ్యం. హ్మ్. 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 పార్టీకి, ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి ఆ!
చేయాలనేది ఒకటి ఆ బలంగా నిర్ణయం తీసుకున్నాను. ఆ రోజు సామాను అంత లారీకేసు అంత వెళ్ళిపోయారు.
హ్మ్.
ఆ తర్వాత కూడా నేను నాకంటూ ఒక అప్పటి నుంచి నేను మండల అధ్యక్షురాలుగా, మహిళ, తర్వాత జిల్లాలో అన్ని పదవులు చేస్తానే ఉన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పది పదిహేను సంవత్సరాల మండలానికి నేనే ఉన్నాను, ఇంకెవరు కూడా ఉండేవాళ్ళు కాదు.
హ్మ్. తెలుగుదేశం పార్టీలో ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటూ మీరు చిన్న ఇల్లును కూడా సంపాదించుకోలేకపోయారంట. దానికేమంటారు మీరు?
అది ఇదైతే మంచి ప్రశ్నే.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇండ్లు ఇలాంటివి చూసేదైతే అధిష్టానం అయితే కాదు.
హ్మ్.
ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి ఇక్కడ జరగాలి అది.
హ్మ్. హ్మ్.
ఇల్లు అనేది ఇక్కడున్న నాయకులు, ఇక్కడ మనం ఈ కాన్స్టిట్యున్సీ వైద్యులో ఈ పరిధిలో జరిగేటువంటి విషయం అది.
హ్మ్.
అది కొన్ని కొన్ని సార్లు ఏం జరుగుతుంటుందంటే మనకు ప్రత్యర్థులు ఉంటారు, ఎక్కడైనా కూడా ఎక్కడే ప్రతి ఒక్క చోట ఉండేది, ప్రతి పార్టీలో కూడా ఉండేది.
హ్మ్.
కొంతమంది ఏంటంటే మాకు అడ్డం వచ్చారు వీళ్ళు అంటే ఇక్కడ మా మాకు వరకు వీళ్ళు వీళ్ళు ఎదిగితే ఇంకా కొంచెం ఇదైద్ది, కానీ మేమేదో మా శాయశక్తులు వీళ్ళకేం కాకుండా చేయాలనేది కొంతమంది వాళ్ళ పవర్ను ఉపయోగిస్తూ ఉంటారు.
హ్మ్.
పేర్లు అయితే వద్దులే. ఇక ఇల్లున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మెయిన్ నాయకులు అందరూ కూడాను రెండు ప్లాట్లు, మూడు, నాలుగు ప్లాట్లు, ఐదు ప్లాట్లు కూడా తీసుకున్న వ్యక్తులు ఉన్నారు.
హ్మ్.
తీసుకున్నారు. అప్పుడు సిద్ధారాఘవరావు గారు మినిస్టర్గా ఉన్నారు.
హుహు.
అందరు తీసుకున్నారు. ప్లాట్ పది లక్షలకు అమ్ముకున్నారు.
ఆ!
తీరా ఏమైందంటే నాకు అసలు లేని దానికి నాకే రాలేదు. కానీ అదే వీళ్ళు ఆమెకేమి, ఆమెకి ఇచ్చేది ఎందుకు, ఆమెకు ఇల్లు లేకపోతేనే ఈ రోజు ఆమెతో మనము మా ప్రచారం చేయలేకపోతున్నాం, మాట్లాడలేకపోతున్నాం.
ఎందుకని రాలేదు? హ్మ్.
ప్రతి ఒక్క మీటింగ్కి అటెండ్ అవుద్ది. ఆ రాజమండ్రి మీటింగ్ అయినా ఏ మీటింగ్ మహానాడైనా కూడా మనమందరం వెళ్ళకపోయినా ఆమె వెళ్ళిద్ది.
హ్మ్.
ఏ మామూలు పాసింజర్కైనా వెళ్ళిపోద్ది. నేను వాస్తవంగా కూడా అంతే.
హ్మ్.
ఎందుకంటే ఒక్కదాన్నే ఏదో ఒకటి ట్రైన్ పట్టుకునేది, పాసింజర్లో అట్లా వెళ్ళిపోతా అక్కడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒంగోలు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళతో కలిసి అది అందరము ఉంటుంటాం.
హ్మ్. ఇప్పటికీ కూడా మీకు సొంతంగా ఇల్లు ఉందా? లేదంటే రెంట్ హౌస్‌లోనే ఉంటున్నారా?
లేదు లేదు లేదు, ఇప్పుడు రెంట్ రెంట్ రెంటే రెంట్ హౌస్లోనే ఉంటున్నాము.
ఇప్పటికే మీకు సొంత ఇల్లు లేదా? రెంట్ హౌస్‌లోనే ఉంటున్నారా? ఆ! ఆ!
ఇంకా ఒక విషయం ఏంటంటే మా అన్నయ్య గారు పోటీ చేస్తున్నారు కదా ఇంతకుముందు, ఆయాసనం కూడా కొంత ఉంటుంది.
హ్మ్. హుహు.
సరే ఏదేమైనా ఇదిగో నాకైతే నాకు అదృష్టం లేదు, రాలేదనుకుంటాను.
ఆ!
కొంతమంది మా పార్టీలో వాళ్ళే నువ్వు ఒక్కసారి గట్టిగా మాట్లాడితే వస్తుంది ఇల్లు అని నా మీద కొంచెం సీరియస్గా కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు.
అవును.
నువ్వెందుకు మాట్లాడవని. అసలు పార్టీ ఏమన్నా నాకు ద్రోహం చేసిందా?
లేదు.
ఈరోజు పార్టీ నుంచి శోభారాణి అంటే నేను రాష్ట్ర స్థాయిలో తెలుసు.
హ్మ్.
అది నాకు భగవంతుడు ఇచ్చిన వరము. మా చంద్రన్న దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప మహోన్నతమైనటువంటి వరం.
హ్మ్.
మరి నేనెందుకు పార్టీని అనాలి? నేను ఎప్పుడూ అనను.
హ్మ్.
వచ్చినా రాకపోయినా పోయి పార్టీ ఆఫీసులో కూర్చుంటా, నాకేమి, నేను అక్కడ తింటాను, నా ధైర్యం అది.
హ్మ్.
నీ పార్టీ ఆఫీసులో ఈ రోజు కూడా ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా తినడానికి ఉండటానికి అయితే ఉండింది, ఇబ్బంది లేదు.
హ్మ్.
అందుకు కాబట్టి మేమైతే దానికి నాకు ఇల్లు లేకపోయినా ఇచ్చిన నా అదృష్టం ఉన్నప్పుడు అదే వస్తుంది.
శోభారాణి గారు, మీరు రాజకీయాలలోకి వచ్చిన తర్వాత మూడు సార్లు టీడీపీ గెలిచింది. ఆ గెలుపులో మహిళా నేతగా మీ పాత్ర ఏంది?
ఇప్పుడు కూడా ఎలక్షన్ వచ్చిందంటే నాకు ఒక మెయిన్ పాత్రే ఉంటుంది.
హ్మ్.
అక్కడ పోటీ చేసేటువంటి వ్యక్తి ఏ రేంజ్లో అయితే ఇదవుతారో అట్లనే అదే రేంజ్లో.
హ్మ్.
ఎందుకంటే ఆ నైంటీ నైన్లో అన్నయ్య గారు ఉన్నప్పుడు తొమ్మిది మండలాలు ఉండేవి మాకు దర్శి కాన్స్టిట్యున్సీకి.
హ్మ్. హ్మ్.
ఈ తొమ్మిది మండలాలు కూడా ప్రతి నెల ప్రతి ఒక్క విలేజ్ తిరిగాం అన్నయ్య గారు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కూడాను తిరిగాము.
హ్మ్.
ఈ ఒక ఇప్పుడు సభ్యత్వాలు ఈ మొబైల్స్లో కూడా ఇట్లా, అప్పుడు అలా కాదు, ఫైవ్ రూపీస్ ఒకటి, ట్వంటీ రూపీస్ ఒకటి రాయడమేనమాట. బుక్స్ ఉండేవి, పెద్ద పెద్ద కట్టలు కట్టలు అట్టపెట్టెలు ఉండేవన్నమాట.
అవును. ఆ! ఆ రోజులలో అవే కదండీ. ఆ!
అవే కదా. ప్రతి ఒక్క బజారు బజారు ఓనుగా తిరిగి రాయించటము, వాళ్ళందరికీ చెప్పటము, పార్టీ గురించి చెప్పటము, అట్లా నాకు మెయిన్ పాత్ర ఉండేదన్నమాట.
హ్మ్. హ్మ్.
తర్వాత ఎవరు పోటీ చేసినా కూడా నా పాత్ర అయితే మెయిన్గానే ఉంటుంది, మెయిన్గానే ఉంటుంది.
హ్మ్.
వచ్చిన ఇక్కడ పోటీ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు అట్లానే ప్రాధాన్యత ఇస్తారు. అంతవరకు పార్టీకి నా సేవలను కూడా నేను అట్లానే అందించేదాన్ని.
ఇలా పార్టీకి సేవలు చేస్తూనే కొనసాగుతారా? లేదంటే ఇంకా మంచి పదవి ఏమైనా తీసుకొని ప్రజలకు మరింత సేవలు ఏమైనా కొనసాగిస్తారా?
నేనైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏమైతే ఆదేశిస్తాయి, పార్టీ ఏమైతే ఆదేశిస్తాయి
హ్మ్. హ్మ్.
అందుకు కట్టుబడి బద్దురాలుగా పనిచేయటానికి నా నిర్ణయం.
హ్మ్.
ఎందుకంటే నేను ఎక్కడో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని ఈరోజు రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా తీసుకొచ్చింది ఎవరు?
హ్మ్.
మా పార్టీ, మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు.
హ్మ్. హ్మ్.
అట్టానే రేపు కూడా ఏమైనా బాధ్యత ఇస్తే అట్లా చేస్తాను, లేకపోయినా కూడా ఇదే రేంజ్లో ఎప్పటికి కూడాను పార్టీకి, పార్టీ ఆదేశాలకు, పార్టీ ఆదేశానుసారం మనకు మా అధిష్టాన అధినాయకుడు ఇచ్చేటువంటి పిలుపుకో కట్టుబడి ఉంటాను నేను.
ఇలానే సేవలు చేస్తుంటారంటారు.
వారు ఏమైతే బా ఇస్తారో, ఏ పిలుపునైతే ఇస్తారో బాధ్యత ఇచ్చినా చేస్తాను, ఇవ్వకపోయినా పార్టీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా కూడాను మా పార్టీ పుణ్యము, మా నాయకుడు మా చంద్రన్న గారి అసలు ఆశీస్సులు, ఆశీర్వాదాలే నాకు.
హ్మ్. హ్మ్. శోభారాణి గారు, దర్శిలో పొలిటికల్‌గా మీకున్న అనుభవంతో చెప్పండి. దర్శి టీడీపీకి ఇంతవరకు ఇన్‌ఛార్జి లేరు. దానికి మీరేమంటారు?
ఇప్పుడు ఇన్ఛార్జ్ అంటేనండి, ఆ రోజు ఉన్నటువంటి బాబురావు గారు వెంటనే వెళ్ళిపోయి పార్టీ చేంజ్ అవ్వడం జరిగింది.
హ్మ్.
ఆ తర్వాత సెవెన్ మ్యాన్ కమిటీ వేశారు అధిష్టానం.
హ్మ్. హ్మ్.
సెవెన్ మ్యాన్ కమిటీ ఇప్పటి వరకు కొనసాగుతుంది.
హ్మ్.
ఎవరు? బీసీ జనార్దన్ రెడ్డి గారు, తర్వాత ఇక్కడ మా ఐదు మండల పార్టీ అధ్యక్షులు, టౌన్ పార్టీ అధ్యక్షులు కలిపి వేశారనమాట.
హ్మ్. హ్మ్.
దానిలో కొనసాగుతుంది.
హ్మ్.
మరలా ఏంటంటే ఇప్పుడు ఇలా మధ్యలో పమిడి రమేష్ గారు రావటం, వెళ్ళిపోవటం జరిగింది.
హ్మ్.
ఆ తొందరపడి ఒక వ్యక్తిని మళ్ళీ పంపించామనుకో, వీళ్ళు కూడా టికెట్ ఇవ్వలోపు వెళ్ళిపోవటము, ఇట్లా ఇవి ప్రాసెస్ జరగకుండా ఎవరైనా వచ్చే పంపించేటువంటి వ్యక్తిని రేపు పోటీ అతనే ఇక్కడ డిసైడ్ చేసి ఎమ్మెల్యే క్యాండిడేట్ని పంపించాలనేది ఒకటి మా పార్టీ అధిష్టానం ఆలోచన విధానం ఉండుంటుంది.
దాని వరకు లేట్ అవుతుందంటారా?
అంతే అంతే తప్ప.
శోభారాణి గారు, జనసేన టీడీపీ పొత్తులో భాగంగా దర్శికి టీడీపీ టికెట్ ఇస్తే బాగుంటుందా, జనసేనకు టికెట్ ఇస్తే బాగుందంటారా? మీ రాజకీయ పరంగా అనుభవంతో చెప్పండి.
ఓ ఒకటండి, మీరు మంచి క్వశ్చన్ అడిగారు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే జనసేన అధినాయకుడు కానివ్వండి, మా అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వారిద్దరూ మాట్లాడుకుంటారు.
ఉమ్.
ఏ కాన్స్టిట్యున్సీకి ఎవరిని ఇస్తే, అంటే జనసేనకి ఇస్తే బాగుంటుందా, టీడీపీకి ఇస్తే బాగుంటుందా అనేటువంటిది వారికి ఇప్పటికే తెలుసు. ఎందుకంటే దర్శిలో తెలియని విషయాలు కూడాను అధిష్టానం దగ్గర ఉంటాయి.
ఉమ్. అవును.
అటువంటప్పుడు ఏ రాష్ట్రం మొత్తం కూడా బాబు గారు ఇట్లా చూ చెప్పగలరు, ఏళ్ల మీద లెక్కేసి చెప్పగలరు.
ఉమ్. ఉమ్.
అందుకు కాబట్టి వారిద్దరు మాట్లాడుకొని ఏ కాన్స్టిట్యున్సీకి జనసేన వాళ్ళ, ఏ కాన్స్టిట్యున్సీలో టీడీపీ వాళ్ళనేది వారు పెద్దలు, వారిద్దరి నిర్ణయం మేరకు జరిగింది.
ఉమ్. ఒకవేళ దర్శికి జనసేనకి టికెట్ ఇస్తే మీరు ఎంతవరకు కృషి ఉంటుంది మీకు?
మేము హండ్రెడ్ పర్సెంట్ మాకి మాకు పొత్తు కదండి, మా నాయకుడు జనసేన మాది రెండు మాయి ఒకటే ఇప్పుడు.
ఉమ్. ఉమ్. అవును.
అందుకు కాబట్టి ఎవరిని పంపించిన అధిష్టానం మాకు ఓకే.
ఉమ్.
మేము హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మేము కృషి చేయడానికి అసలు మాకున్న శాయశక్తులు కూడాను దారపోసి చేస్తాం, దాంట్లో సందేహం లేదు.
ఉమ్. శోభారాణి గారు, ఒకవేళ పార్టీకి అవసరమయ్యి మహిళా విభాగంలో మిమ్మల్ని ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీగా కానీ ఆదేశిస్తే ఆ బాధ్యతలు తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
ఇప్పుడు ఒకటండి, నేను ఇంతకు ముందే చెప్పున్నాను, మా అధినాయకుడు మా పార్టీ ఏది ఆదేశించినా కానీ చేయడానికి నేనైతే ఎనీ టైం రెడీ.
ఉమ్. ఉమ్.
పార్టీ ఆదేశము మా నాయకులు ఆదేశమే మేము శిరసా వహిస్తాం. అంతకు మించి ఎప్పుడు కూడా దాని గురించి అసలు వెనక్కి తిరిగి చూసేది ఉండదు. ఇక ఒకటే మాట అంతే.
ఉమ్. అంటే మిమ్మల్ని నిలబెడితే ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ నిలబెడితే పోటీ చేస్తారంటారా?
అది ఇంక మా అధినాయకులు ఇష్టం, వాళ్ళు ఏమి చెప్పినా నో చెప్పే సమస్య లేదు.
ఆ.
ఇదే కాదు, ఏ పని చేయడానికైనా ఎక్కడ చేయడానికైనా మేము పార్టీకి మా అధినాయకుడి మాటకి కట్టుబడి ఉంటాం ఎప్పుడు కూడాను.
ఉమ్. శోభారాణి గారు చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు, ఎన్నో మంచి విషయాలు మాతో చెప్పారు. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మా ఇంటర్వ్యూ మా స్టూడియోకి వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
మీకు ధన్యవాదములండి. మీ double five news T V channel వాళ్ళకి, ఆ ప్రేక్షకులకి అందరికీ కూడాను, ఏపీ ప్రజలందరికీ, మరి మా పార్టీ అధిష్టానానికి, మా పార్టీ నాయకులకి అందరికీ కూడా మరీ మరి నమస్కారములు, ధన్యవాదములు. మీకు కూడా నమస్కారం.